Konidela Niharika నిన్న ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా రకాల తన ఎమోషన్స్ అన్ని బయటపెట్టింది. ఇక అసలు విషయానికి వస్తే మాజీ భర్త గురించి, పెళ్లి గురించి కూడా చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పింది. దానికి తగ్గట్టు ఆ సదరు యూట్యూబర్ కూడా ఏదో చేయకూడని చెత్త పని చేస్తే దాన్ని కూడా మందలించాము, అంత బాగానే జరిగింది. ఇకపోతే దాంట్లో ఉన్న ఇంకో ఎలిమెంట్ ఏంటంటే, మా నాన్నగారు నన్ను 60 ఏళ్ళు వచ్చినా సరే నువ్వు నా దగ్గరే ఉండొచ్చు, నాకు దొరికిన గొప్ప వరం అని నన్ను చెప్పారు కాబట్టి నేను మా నాన్న దగ్గరే ఉంటానని చెప్పింది. సంతోషం. అండ్ నెక్స్ట్, ఇంకా మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అడిగితే, నాకు ఇంకా 30 ఏళ్ళే, నేను అట్లా అని చెప్పి నా హార్ట్ని నేను బ్లాక్ చేసుకోలేను, అలా అని పరిగెత్తను లేను, అది వచ్చినప్పుడు వస్తుంది చూద్దాం అన్నట్టుగానే చెప్పింది. అంటే రెండో పెళ్ళికి కూడా నేనేం వ్యతిరేకం కాదు అని చెప్పకనే చెప్పేసింది. ఈ విషయాలన్నీ బయట పెడితే Niharika Konidela త్వరలో ఒకవేళ రెండో పెళ్లి చేసుకున్నా చేసుకోవచ్చు. ఈవెన్ నేను పెళ్లి చేసుకున్నానన్న ఉన్నంత మాత్రాన, పెళ్లి చేసుకున్నంత మాత్రాన కెరీర్ని వదిలేసి బ్రతకాల్సిన అవసరం ఏం లేదు. నా కెరీర్ని నేను చూసుకుంటాను. మా వదిన లావణ్య త్రిపాఠి కూడా అంతే, తన కెరీర్కి తనేం దూరం అవ్వదు. తన కెరీర్లో తను కూడా ఏమైనా సినిమాలు గినిమాలు కావాలంటే చేసుకుంటూ ఉంటుంది. ఎవరు దేనికి వ్యతిరేకం కాదు, నేను కూడా అలాగే ఉంటాను అని చెప్పుకొచ్చింది. మరి ఈవిడ్ని ఒకవేళ ఇన్కేస్ అన్నీ బాగా కుదిరితే రెండో పెళ్ళి ఎవరు చేసుకుంటారో వాళ్ళ ఇష్టం, వాళ్ళ అదృష్టం. అసలు విషయానికి వస్తే వీళ్ళు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో, ఈ ఇంటర్వ్యూ తీయించుకోవడం అండ్ పని కట్టుకొని చైతన్య జొన్నలగడ్డ ఫ్యామిలీని పోక్ చేయడం అండ్ అతను ఏదో బ్యాడ్ అని చెప్పేసి జనాలకి పోర్ట్రే చేయడం, ఇది ఏదైతే ఉందో జనాలు ఎవ్వరికీ అసలు నచ్చలేదు. సరే, ఏదో ఒక రకంగా అయితే మొత్తానికి నెట్టుకొచ్చారు. కానీ అసలు విషయానికి వెళ్తే నిహారిక పనితనము అందరికీ తెలుసు. తను సినిమాల్లో బాగానే నటిస్తుంది. అఫ్ కోర్స్ తనకు మంచి టేస్ట్ ఉంది, డ్రెస్సింగ్ విషయంలో మంచి టేస్ట్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే తను చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, నేను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాము, ఎక్కువ కాలం మా జీవితం కొనసాగలేదు, ఎందుకు నేను జీవితంలో చాలా పెద్ద పాఠం నేర్చుకున్నాను, ఎంత పెద్ద పాఠం అంటే అంత పెద్ద పాఠం, ఇప్పటివరకు ఏ పుస్తకాల్లో నేను చదవలేదు అన్నట్టు చెప్పుకొచ్చింది. ఏం నేర్చుకున్నా ఏదేమైనప్పటికీ అది వాళ్ళ దీనికి వదిలేద్దాం, వాళ్ళ ఇష్టం, మనం దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. కాకపోతే చైతన్య జొన్నలగడ్డ అనే వ్యక్తి మాత్రం the perfect మనిషి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈమె కావాలని పోక్ చేసి పోక్ చేసి పోక్ చేసి ఏంటంటే ఏం లేదు, సింపుల్గా ఆయన ఇట్లా రెచ్చగొడితే ఏం చేస్తారంటే అవతల వాళ్ళు అవునా ఉండు నీకు చూపించుకుంటా అని చెప్పి ఇంకో పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే, తెలుసా ఎప్పటి నుంచో వాళ్ళిద్దరి మధ్యలో ఎఫ్ఐఆర్ ఉంది, అందుకే నేను ఒక రెండు మాటలు అనేసరికి నన్ను తన్ని తరిమేశారని చెప్పుకుంటారు. ఇట్లాంటి తెలివితేటలు కూడా చాలామందికి ఉంటాయి. బట్ జనాలకు తెలుసు కదా ఏది ఏమవుతుంది ఎట్లా అని చెప్పేసి. బట్ అందరూ కూడా చూస్తూ ఏమి ఇది చేయరు. బట్ ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే Niharika Konidela విషయానికి వస్తే ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ మాత్రం తప్పనే చెప్పుకోవాలి. ప్రజెంట్ ఉన్న సిట్యువేషన్లో ఆవిడ తన ఫ్రెండ్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ యూట్యూబ్ ఛానల్కి అలా తన గురించి తను చెప్పుకొని తప్పులేదు, తన కెరీర్ గురించి నెక్స్ట్ సినిమాల గురించి చెప్పుకుంటే తప్పులేదు. కానీ ఆ అబ్బాయిని మధ్యలోకి తీసుకొచ్చి అతన్ని బ్యాడ్ చేయడం మాత్రం చాలా తప్పు. Thank you.